మనోళ్ళందరూ మనోళ్ళందరూ చాలా మర్యాదగా మాట్లాడారు, కానీ నాకు అంత మర్యాద లేదు రేవంత్ రెడ్డి అంటే. చాలా చాలా మర్యాదగా ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినరు. మర్యాద ఎవరికి ఇవ్వాలంటే మర్యాద ఉన్నోనికి ఇవ్వాలి. మర్యాద కొద్దిగా మానము సిగ్గు శరము ఉన్నోనికి ఇవ్వాలి. ఈయనకి ఏమీ లేవు కాబట్టి ఎటువంటి మనిషికి జర వెనకకెళ్ళి వదిలిపెట్టకూడదు. మీ ఫోటోలో పిచ్చి పాడుగా నాకు. రేవంత్ రెడ్డి ఎలక్షన్లకు మునుపు ఏమేం మాట్లాడిండో ఒక్కసారి యాద్ చేసుకోండి. ఏమన్నాడు అన్నాడు? అందరు ఊరుకుంటే ఓన్రి, కేసీఆర్ లక్ష రూపాయలు రుణం మాఫీ చేసిన అనుకుంటాడు, వాళ్ళందరూ నాకే ఓట్లేస్తారు అనుకుంటున్నాడు. లక్ష రూపాయలు మాఫీ అయిన వాళ్ళు కూడా అర్జెంటుగా బ్యాంకుకు ఓన్రి, పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, నేను వస్తూనే ఉన్నా, డిసెంబర్ ఎనిమిది దాకా తెచ్చుకోండి, తొమ్మిది తారీఖు రోజే సోనియా గాంధీ బర్త్డే, అదే రోజు మొదటి సంతకం ముఖ్యమంత్రిగా పెడతా, ఒక్కటే సంతకంతోని రెండు లక్షలు రుణం మాఫీ చేస్తా అన్నాడు. ఎప్పుడు? పోయిన ఏడాది డిసెంబర్ తొమ్మిది. అయిపోయిందా రుణమాఫీ మొత్తం? అయిపోయిందా? సంతకం అయిందా? డిసెంబర్ తొమ్మిది పోయిందా? జనవరి తొమ్మిది పోయిందా? ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, ఇవి అక్టోబర్ తొమ్మిది వస్తుంది. అంటే పది నెలలు నిండదందుకు వచ్చింది. పది నెలలు పోయింది. మొదటి రోజు సంతకం అన్నాడు. సరే, మొదటి రోజు సంతకం అన్నాడు. ఆ సెక్రటేరియట్కి వచ్చిండు. వచ్చి క్లిచ్చుకుంటే ఏం చెప్పిండు? ఇగో నేను ఇక్కడ లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా, మరి ఇక్కడ లంకె బిందెలు లేవు అనుకుంటే ఇక్లిస్తాను. నాకు తెలియక అడుగుతా, మీరు కందుకూరులు అందరూ హుషారు, మీరు బాగా మీరు చెప్పాలి, లంకె బిందెల కోసం ఎవడు తిరుగుతాడే? ఎవరు? ఎవడన్నా ముఖ్యమంత్రి అడుగుతాడా లంకె బిందెలు ఉన్నాయా అని సెక్రటేరియట్లా? సెక్రటేరియట్లా కాగితాలు ఉంటాయి, కంప్యూటర్లు ఉంటాయి, అధికారులు ఉంటారు, ప్రభుత్వ పరిపాలనా యంత్రాంగం ఉంటుంది. గాడ లంకె బిందెలు ఉంటాయి ఎక్కడన్నా? ఒక గసంటి బుద్ధినది. డిసెంబర్ తొమ్మిది నాడు సరే ఎరకలేదు, కొత్తోడు కదా, తెలియదు, ఇదివరకు ఎన్నాడు అనుభవం లేదు, మా సబితక్క లెక్క మంత్రి పదవి చేసినోడు కాదు, ఇదివరకు అనుభవం లేదు, నేర్చుకుంటాడు తీ అనుకున్నాం. మొత్తం తిరుగుడు మొదలు పెట్టిండు. యాడ దేవుడు కనబడితే పాపం దేవుని మీద ఒట్టు, యాదగిరిగుట్ట పోతాడు, లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు పంద్రా ఆగస్టుకి ఎత్తా అన్నాడు. వరంగల్ వేయండు, భద్రకాళి తల్లి మీద ఒట్టు అన్నాడు. ఎమ్లాడ వేయండు, రాజన్న మీద ఒట్టు అన్నాడు. యాడ దేవుడు కనబడితే పాపం ఆ దేవుని మీద ఒట్టేసిండు. దర్గా కూడా వేయండు. ఏ దేవుడిని విడిచిపెట్టాలి, ఈ దేవుడు ఆ దేవుడు కాదు, అందరు దేవుళ్ళను. మొత్తానికి మనుషులనే కాదు దేవుళ్ళను కూడా మోసం చేసిండు మన చిట్టినాయుడు. చిట్టినాయుడు కరెక్ట్ పేరేనా? చిట్టినాయుడే కరెక్టా?
సిట్టి నాయుడు సిట్టెల్కనో కానీ మొత్తానికైతే ఈ మనిషి మొదలే చెప్పిండు, తప్పు అయినది కాదు, రేవంత్ రెడ్డిది కాదు. ఆయన మొదలే చెప్పిండు, ఏ గుంపు మేస్త్రి అంటే కడతారు, కూలగొట్టరు తమ్మి. గుంపు మేస్త్రి అంటాడు కడతాడు, కూలగొట్టాడు. వీడు కూలగొట్టేటోడు చిట్టినాయుడు. నేనేం చెప్తున్నా అంటే నేనేం చెప్తున్నా అంటే ఆయన తప్పు కాదు, తప్పు మనదే. ఆయన కుల్లం కుల్లా చెప్పిండు, ఇగో ప్రజలు రాజకీయ నాయకుల చేతిలో మోసపోవాలనే కోరుకుంటారు, అందుకే మేము మోసపు మాటలే చెప్తాం. నమ్మి మోసపోతే వాళ్ళ తప్పుగా నాదేం తప్పు తమ్మి. చూసిర్రా వీడియో మీరు చూసిర్రా? అయినా చూసి కూడా ఆయన ఓట్లు గుద్దిరు చూడు, అది గ్రేట్. చూసిండ్రు, నమ్మిండ్రు, వాడు చెప్పంగా మళ్ళా నేను లంగన్ రాబాయ్ అని వాడే చెప్పంగా అయినా నమ్మిరు చూడు, అది కథ.